విద్యాసంస్థల బస్సుల్లో భద్రతా లోపాలను తక్షణం సవరించకపోతే కఠిన చర్యలు తప్పవని విద్యాసంస్థల యాజమాన్యాలను ఉప రవాణా కమిషనర్ షేక్ కరీమ్ హెచ్చరించారు. పట్టణంలోని విద్యాసంస్థల బస్సు డ్రైవర్లు మరియు ప్రతినిధులతో కరీం చొదిమెళ్లలోని వారి కార్యాలయంలో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ కమిషనర్ వారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని విద్యా సంస్థల బస్సుల్లో ఉన్న అన్ని భద్రతా లోపాలను ఈ నెల 10వ తేదీలోగా సవరించుకోవాలన్నారు. తదనంతరమే విద్యార్థులను తరలించాలని కరీం అన్నారు. బస్సుల్లో సవరించుకోవాల్సిన భద్రతా లోపాల నోటీసులను వారికి అందించారు. ఈ నెల 11వ తేదీ నుంచి వాహన తనిఖీ అధికారులు వారికి కేటాయించిన మండలాల్లో ప్రతి ఒక్క పాఠశాల మరియు కళాశాల బస్సులను క్షుణ్ణంగా తనిఖీ చేస్తారన్నారు. తనిఖీల్లో భద్రతా లోపాలు బయటపడితే సీజ్ చేయడంతో పాటు క్రిమినల్ చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నారు. 185G APMVI rule ప్రకారం నిబంధనలను ఖచ్చితంగా పాటించాలన్నారు.
ఏలూరు జిల్లాలోని స్కూలు మరియు కాలేజీ యజమానులందరికీ తెలియజేయడమేనగా, ఈ నెల 10వ తారీఖు లోపల మేము ఏదైతే నోటీసులు జారీ చేశామో సేఫ్టీ మెజర్స్ పాటించాలని చెప్పేసి, ఆ సేఫ్టీ మెజర్స్ అన్నీ కూడా సరి చేయించుకొని, వాహనాలన్నీ కూడా క్రమ పద్ధతిగా ఉంచుకొని ఆ తర్వాత మాత్రమే విద్యార్థులను చేరవేసే కార్యక్రమం చేపట్టాలి. లేని పక్షంలో 11వ తారీఖు నుంచి మా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ అందరూ కూడా వాళ్ళకి కేటాయించిన మండలాల్లో ఆ ప్రతి స్కూలు బస్సుని క్షుణ్ణంగా తనిఖీ చేసి, ఏదైతే మేము నోటీసులో పేర్కొన్న emergency doors, speed governors, fire detection and alarming system, fire suppression system, అలాగే fire extinguishers, hand brakes, amber flash lights, అలాగే డ్రైవర్కి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా క్షుణ్ణంగా తనిఖీ చేసి, ఎక్కడ ఏ మాత్రం వేరియేషన్, వైలేషన్ ఉన్నా సరే ఆ వెహికల్ని సీజ్ చేయటము, ఆ తర్వాత ప్రొసీజర్ ప్రకారము క్రిమినల్ యాక్షన్ కూడా ఇనిషియేట్ చేయడం జరుగుతుంది. కాబట్టి యాజమాన్యులు అందరూ కూడా దీన్ని సీరియస్గా తీసుకొని ఖచ్చితంగా ఈ నిబంధనలన్నీ కూడా ఈ ఏదైతే 185G APMV rules ప్రకారం 185Gకి స్కూల్ బస్సెస్కి నిర్దేశించిన 32 పాయింట్స్ నిబంధనలు ఉన్నాయో అవన్నీ కూడా తప్పనిసరిగా పాటించాలని చెప్పేసి, అంతేకాకుండా బాడీ బిల్డర్ ఏదైతే నామ్స్ ప్రకారం వెహికల్ డిజైన్ చేసి వాళ్ళు అప్రూవ్ చేశారో వాటి ప్రకారం మాత్రమే బాడీ బిల్డింగ్ ఆ స్కూల్ బస్ కలిగి ఉండాలని, వాటిలో ఏ మాత్రం డివియేషన్స్ ఉన్నా సరే సీరియస్ యాక్షన్ మాత్రం ఉంటుందని చెప్పేసి, ఆ యాక్షన్ వల్ల అనవసరంగా విద్యార్థులకు ఇబ్బంది లేకుండా చూసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, ఈ 10వ తారీఖు లోపల ఇవన్నీ కూడా సరి చేయించుకోవాలని చెప్పేసి మరొకసారి తెలియజేస్తున్నాం. వాహనాలు ఎప్పుడైతే 11వ తారీఖు తర్వాత చెక్ చేసి ఏదైనా వైలేషన్స్ ఉంటే సీజ్ చేయబడతారో వాటిని రొటీన్ విధంగా రిలీజ్ చేయడం మాత్రం జరగదు. వాటిని ఖచ్చితంగా ఒక 6 స్టెప్ ప్రొసీజర్ ఇచ్చారు మాకు. ఆ 6 స్టెప్ ప్రొసీజర్ ప్రకారం ఖచ్చితంగా వాటిని నియరెస్ట్ ఏటీఎస్ సెంటర్కి, అంటే ఇక్కడ నియరెస్ట్ సెంటర్ మాకు తెలిసి రాజమండ్రి ఉంది, అలాగే విజయవాడ ఉంది. అక్కడ ఎక్కడో ఒక చోట పంపించి ఆ వెహికల్ని మళ్ళీ అక్కడ రీ ఎగ్జామిన్ చేయించి, ఆ తర్వాత వాటికి సిఎఫ్ఎక్స్ నోటీస్ ఇచ్చి, తర్వాత ఎఫ్సి క్యాన్సిల్ చేసి, ఆ తర్వాత ఆ ఓనర్ మీద అలాగే స్కూల్ మేనేజ్మెంట్ మీద కూడా సంబంధిత ప్రొసీజర్ యాక్షన్ మన motor vehicle rules and చట్ట ప్రకారం వాళ్ళకి కఠినమైన చర్యలు తీసుకోబడతాయని తెలియజేయడం.
బంగారు భవిష్యత్తుకు శ్రీకారం మా న్యూ జనరేషన్ ప్రాకారం. మీ చిన్నారుల బుడిబుడి అడుగులను వడివడిగా వేయించి శిఖరాలను ఛేదించే విద్యా సంస్థ New Generation High School. 25 years of excellence. Come with a goal, we make you to achieve. అతి తక్కువ ఫీజులతో ఉత్తమ విద్య, నర్సరీ నుండి 10వ తరగతి వరకు చక్కని విద్యాబోధన, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, ఎస్ఎస్సిలో 100% ఉత్తీర్ణత. న్యూ జనరేషన్ పాఠశాల ప్రాంగణంలో విశాలమైన ఆట స్థలం, చదువులే ప్రామాణికంగా కాకుండా industrial field trips, games and sports, cultural activities, spoken English మరియు అనుభవజ్ఞులైన క్వాలిఫైడ్ ఉపాధ్యాయులచే క్రమశిక్షణతో కూడిన విద్యాబోధన. అడ్మిషన్లు జరుగుచున్నవి. New Generation High School, Gandhinagar, Dasarivari వీధి, ఏలూరు మరియు New Generation Icon Campus, Kandrikagudem, Sapota Thota, Rajarajeshwari Nagar, Eluru. Phone numbers 9848603916 and 8500703670.